ఈరోజు టైలరింగ్ ఆత్మీయ సభ సమావేశం ఇక్కడ మంగళగిరిలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రం ఫెడరేషన్ ఫెడరేషన్ కోసం అని చెప్పి చర్చించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ టైలర్స్ అసోసియేషన్ ఆత్మీయ సమావేశం ఏప్రిల్ ఇరవయో తేదీ ఆదివారం మంగళగిరిలోని పెద్ద మసీదు వద్ద Amaravati tailors welfare association Mangalagiri, Amaravati tailors workers welfare association Andhra Pradesh సంయుక్తంగా నిర్వహించాయి. ఈ ఆత్మీయ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టైలర్స్ అసోసియేషన్స్ ప్రతినిధులు విచ్చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి వల్ల గతంలో మన ప్రభుత్వం టైలర్స్ ఫెడరేషన్ ఏర్పాటు చేసి జీవో నెంబర్ నూట అరవై మూడును విడుదల చేసి టైలర్స్ ను ఆదుకుందని అసోసియేషన్ ప్రతినిధులు గుర్తు చేశారు. టైలర్స్ ఫెడరేషన్ కు సంబంధించిన ఆ జీవోను పునరుద్ధరించాలని వారు విజ్ఞప్తి చేశారు. టైలర్స్ సంక్షేమం కోసం నాలుగు దశాబ్దాలుగా కృషి చేస్తూ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల్లో పర్యటించి దర్జీ కళాకారుల జీవితాల్లో వెలుగు ప్రసాదించేందుకు కృషి చేస్తున్న ఆకాశపు స్వామిని ఫెడరేషన్ అధ్యక్ష పదవికి రాష్ట్రంలోని అన్ని జిల్లాల టైలర్స్ అసోసియేషన్లు తీర్మానించాయి. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ టైలర్స్ ఫెడరేషన్ మాజీ చైర్మన్ ఆకాశపు స్వామి, అమరావతి టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు షేక్ నాగుల్ మీరా, ప్రధాన కార్యదర్శి జంజనం వెంకట సాంబశివరావు జేఎస్ఆర్, వివిధ జిల్లాల టైలర్స్ అసోసియేషన్ల ప్రతినిధులు బి నాగరత్న, లాలం శ్రీనివాసరావు, లాజరస్, మంగళగిరికి చెందిన తిరువిధుల భావన్నారాయణ, షేక్ రజాక్, సయ్యద్ అలీ, మర్రి శివబ్రహ్మం, సుబ్రహ్మణ్యం, సిహెచ్ భాస్కర్ రావు, పఠాన్ నాగూర్ ఖాన్, తిరువిధుల సాంబశివరావు, బాపనపల్లి అంజయ్య, ఆర్కే టైలర్ లక్ష్మణ్ రావు, నిర్మల తదితరులు పాల్గొన్నారు.
మనం చెప్పడం జరిగింది. అది ఏ విధంగా వారిని దృష్టికి తీసుకెళ్లి మనందరూ కూడా మనందరూ ఎక్కడికక్కడ ఒకటే మాట, కరెంటు టైలర్స్ కి నూట యాభై యూనిట్లు ఫ్రీగా ఇవ్వమని చెప్పి అందరూ ఒకటే మాట. ఇందాక మన ఫ్రెండ్ ఒక ఆయన నాలుగైదు విషయాలు మనం ఉదాహరించారు. మనకు ఒకటే ముందు ఫెడరేషన్ ఇంప్లిమెంట్ చేసి దాన్ని చైర్మన్ నియమించి టైలర్ ఫెడరేషన్ ఇంప్లిమెంట్ చేసి దానికి చైర్మన్ని నియమించి టైలర్ దాని ద్వారా మన టైలర్స్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే నూట యాభై యూనిట్లు కరెంటు మనకి ఇవ్వాల్సిందిగా కోరుతూ నేనైతే దానికోసం కృషి చేస్తాను. మీ అందరికీ మనం తెలియజేసుకున్నాను.
మన మంగళగిరి టైలర్స్ ఆత్మీయ సమావేశానికి ఈరోజు ఇక్కడ కార్యక్రమం తలపెట్టాము. దాని ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో అమరావతి టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ దాని ద్వారాగా మమ్మల్ని మూడు రోజుల క్రితం స్వామివారు కలిశారు. ఆయన రాష్ట్ర టైలర్స్ ఫెడరేషన్ కార్పొరేషన్ చైర్మన్గా మొన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జీవో నూట అరవై మూడు ప్రకారం ఒక మూడు నెలలు ఆయన పదవీ కాలం చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ జీవోను రద్దు చేసి ఆ కార్పొరేషన్ తీసేసి ఆయన టైలర్స్ వృత్తి మీద చెరగని ముద్ర వేసుకున్నాడు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో మరలా మనం ఆ దిశగా పయనించి మన స్వామివారి గారిని టైలర్స్ ఫెడరేషన్ కార్పొరేషన్ చైర్మన్గా వారిని ముక్త కంఠంతో ఈరోజు ఈ ఆత్మీయ సదస్సులో మనం తీర్మానించడం జరిగినది. దానికి రేపు నారా లోకేష్ బాబు గారికి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు వారి దృష్టికి తీసుకెళ్లి రాష్ట్రంలో ఉన్న పేద టైలర్స్ అందరికీ మనందరికీ వారధిగా స్వామి గారిని ఫెడరేషన్ చైర్మన్గా రావాలని తీసుకొస్తారని లోకేష్ బాబు గారిని ఘనంగా మిక్కిలిగా ఆయన వేడుకుందాం. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం.
అమరావతి టైలర్ వెల్ఫేర్ అసోసియేషన్ మంగళగిరి వారి ఆధ్వర్యంలో రాష్ట్ర టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆత్మీయ సమావేశం జరుపుకుంటున్నాం జరుపు జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. మరి దీని యొక్క ఉద్దేశం మరి రాష్ట్రంలో టైలర్స్ ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళ తీసుకెళ్లాలంటే మా ఒక ప్రభుత్వానికి మా టైలర్లకు ఒక ఒక వారధి కావాలి. ఆ వారధిని మనం స్వామి గారికి ఈ మంగళగిరి అసోసియేషన్ తరఫున మద్దతు ఇవ్వటం ఇవ్వటానికి మనం తీర్మానించుకోవడం జరిగింది. కావున ఈ స్వామి గారికి రాష్ట్ర ప్రభుత్వం, మన శాసనసభ్యులు, మంత్రివర్గులు నారా లోకేష్ గారు వారు పెద్ద మనసుతో మన స్వామి గారికి కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చి మా సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తారని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ స్వామి గారి ఆదేశానుసారం ఇక్కడ సర్వసభ సమావేశం జరుగుతుంది. దానికి హాజరైనటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాము. మరి గతంలో ఫెడరేషన్ అనేది ఏర్పాటు చేసి దానికి డైరెక్టర్లు నియమించకుండా ఫండ్స్ రాకుండా పోవడంతో టైలర్ వ్యవస్థ అనేది చాలా వరకు దెబ్బతింది. ఈ ఉమ్మడి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి దీనికి మా టైలర్స్ అసోసియేషన్స్ తరపునంతా కూడా స్వామి గారిని పూర్తి మద్దతుతో ఆయన్ని చైర్మన్గా నియమించాలని కూడా మేము మద్దతు తెలుపుతున్నాము. దీనికి ఫెడరేషన్ అనేది ఏర్పాటు చేసి మాకు చైర్మన్ నియమిస్తే కనుక మా టైలర్లకు ఉన్న సమస్యలన్నీ కూడా పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్లడానికి మాకు ముందుకుంటారు. మరి టైలర్లకి ఈరోజు బతుకు తెరువు అనేది పూర్తిగా కోల్పోయారు. ఎక్కడ ఏ మండలంలో చూసినా, ఏ జిల్లాలో చూసినా టైలర్ వ్యవస్థ అనేది పూర్తిగా దెబ్బతిన్నది. ఈ వ్యవస్థను కాపాడుకోవాలి అంటే మాకు కంపల్సరీ ఫెడరేషన్ అనేది కావాల్సి వస్తుంది. కాబట్టి మాకు రావాల్సినటువంటి టైలర్ వ్యవస్థకి స్కూల్ యూనిఫామ్ దగ్గర నుంచి మాకు కావాల్సినటువంటి సౌకర్యాలు కానీ, ఫండ్స్ కానీ, ప్రతిదీ కానీ రావాలంటే మాకు చైర్మన్ గారు ఖచ్చితంగా నిలబడాలి. చైర్మన్ గారు చైర్మన్ నియమిస్తేనే మాకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మేము నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము కోరుకుంటున్నాము.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి
మా టైలర్స్ అసోసియేషన్ వ్యవస్థను నిలబెట్టాలని కూడా మేము కోరుకుంటున్నాము.
ఆంధ్రప్రదేశ్ టైలర్స్ అసోసియేషన్ ఆత్మీయ సదస్సులో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ముఖ్య అతిథి టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు కేక్ కట్ చేయగా టైలర్స్ అసోసియేషన్ ప్రతినిధులు సీఎం చంద్రబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పోతినేని మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళగిరిలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని వారి సమస్యలు, విధి విధానాలు చర్చించుకోవటం అభినందనీయమన్నారు. ఇదే సందర్భంలో టీడీపీ జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను జరుపుకోవడంపై హర్షం వ్యక్తం చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి గాని, నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధికి గాని నిరంతరం పాటుపడుతున్న వ్యక్తి చంద్రబాబు అని పేర్కొన్నారు. చంద్రబాబు సంస్కరణలకు ఆద్యుడిగా నిలుస్తారని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం పాటుపడుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు అని పోతినేని పేర్కొన్నారు. అటువంటి తెలుగుదేశం పార్టీలో తామంతా ఉండటం, తమ నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఉండటం అందరి అదృష్టంగా భావిస్తూ మీ అందరూ కూడా భవిష్యత్ తరాలు బాగుండాలన్నా, ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మనందరికీ ఉండాలని, ఆయన నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు టీడీపీ సీనియర్ నేత పోతినేని పేర్కొన్నారు.
ఈ రోజున ముందుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రియతమ నేత, మా అందరి ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారికి నా తరపున, మీ అందరి తరపున కూడా ముందుగా నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇదే రోజున ఆంధ్రప్రదేశ్ టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు మంగళగిరిలో ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం, వారి యొక్క సమస్యలు, విధి విధానాల మీద ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని తదుపరి కార్యక్రమంగా నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, వెల్ఫేర్ సభ్యులు కోరిన మీదట సోదరులు సాంబశివరావు గారు, అలాగే నల్మేరా గారు, వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ స్వామి గారు, ఇతర టైలర్ సోదరులందరి సమక్షంలో ఈ రోజున మనం చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా వారి కేక్ కట్ చేసుకుంటున్నాం. మనందరికీ తెలుసు, మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక విజనరీ. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రపంచం మెచ్చిన నేత. సంక్షోభాలని అవకాశంగా మలుచుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కానివ్వండి, నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి కానీ నిరంతరం పాటుపడుతున్న వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపిస్తే వారితో పాటు కానివ్వండి, వారి తర్వాత కానివ్వండి, తెలుగుదేశం పార్టీని క్రింద స్థాయి నుంచి కూడా నాలుగున్నర దశాబ్దాల పైచిలుకు పార్టీని అంకిత భావంతో కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి నాయకులకి రాష్ట్ర ప్రజలకి అండగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారు పార్టీని కాపాడుకుంటూ బలోపేతం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. యువజన నాయకుడిగా ఇరవై ఎనిమిది సంవత్సరాలకే అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డారు. ముప్పై సంవత్సరాల వయసులోనే మంత్రి కాబడ్డారు. నలభై ఐదు సంవత్సరాల అతి చిన్న వయసులోనే ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన వ్యక్తి గౌరవ చంద్రబాబు నాయుడు గారు. అంటే భారతదేశ చరిత్రలో అంత చిన్న వయసులో ఎమ్మెల్యే కాబడ్డ వ్యక్తి, మంత్రి కాబడ్డ వ్యక్తి, ముఖ్యమంత్రి కాబడ్డ వ్యక్తి కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు.
ఈ రోజున ప్రపంచం మొత్తం సర్వే చేసి ప్రపంచ దేశాలన్నీ కూడా పరిపాలించాలి అంటే ఎవరైతే ఉత్తమంగా ఉంటారని చెప్పి పరిశోధ ఒక చర్చ జరిగితే అందులో చంద్రబాబు నాయుడు గారి పేరు మొదటి పది మందిలో ఉన్నది. భారతదేశాన్ని పరిపాలించాలంటే మొదటి నలుగురిలో ఒకరు చంద్రబాబు నాయుడు గారిగా చెప్పుకోబడుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మన అందరికీ తెలుసు, ఆర్థిక సంస్కరణలు మొదలైనప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆర్థిక సంస్కరణ మొదలైన కరెంటు విషయంలో సంస్కరణ తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అధికారం కోల్పోయారు. కానీ ఆ సంస్కరణతో ఈ రోజున భారతదేశం మొత్తం కూడా అవే సంస్కరణలు అమలు చేస్తున్నాయి. నేషనల్ ఫ్రంట్లో భాగస్వామిగా ఉండి దేవగౌడ గారిని కానీ, ఐకే గుజ్రాల్ గారిని గుజ్రాల్ గారిని కానివ్వండి, వాజ్పేయి గారిని కానీ ప్రధానమంత్రి చేసే దాంట్లో ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రధానమంత్రి అవకాశం వచ్చినప్పటికి కూడా కేవలం నా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నేను సేవ చేయాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలను అభివృద్ధిలోకి తీసుకోవాలని చెప్పి ప్రధానమంత్రి పదవిని కూడా త్యజించి ఆంధ్రప్రదేశ్ కోసం సేవ చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆనాడు జన్మభూమి పథకాన్ని తీసుకొచ్చి పారిశ్రామికవేత్తలను, ఎన్ఆర్ఐని తీసుకొచ్చి నిధులను తీసుకొచ్చి అభివృద్ధి చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. హైదరాబాదు స్వరూపాన్ని మార్చి విశ్వనగరంగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మైక్రోసాఫ్ట్ను తీసుకొచ్చాడు, ఐఎస్బిని తీసుకొచ్చాడు, ట్రిపుల్ ఐటీని తీసుకొచ్చారు, అనేక పార్కులు నిర్మించారు, ఇండోర్ స్టేడియం నిర్మించారు. అలాగే వాజ్పేయి గారిని ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా ఉండగా ఒప్పించి ఆరు వరుసల రహదారులు, ఎనిమిది వరుసల రహదారులకు తీసుకొచ్చి పిపిపి విధానంలో భారతదేశంలోనే రహదారుల విషయంలో స్వర్ణ చతుర్భుజ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు మరలా పీ ఫోర్ విధానంలో పేదలని, పేదల కుటుంబాన్ని ఉన్నతమైన స్థితికి తీసుకురావడం కోసం పారిశ్రామికవేత్తలని, అలాగే ఉన్నతమైన స్థితిలో ఉన్న వారిని, పేదలను ఆదుకోవడం కోసం పీ ఫోర్ విధానాన్ని తీసుకొస్తున్నారు. అలాగే ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి యువతకి ఉద్యోగాల అవకాశాలు కల్పించడం కోసం కూడా చంద్రబాబు నాయుడు ప్రణాళిక వేసుకుని ముందుకెళ్తున్నారు.
ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు తన కుటుంబానికి ఏ రోజు కూడా సమయం కేటాయించలేదు. పూర్తిగా ఆయన జీవితం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం పాటుపడిన వ్యక్తి, పాటుపడుతున్న వ్యక్తి గౌరవ చంద్రబాబు నాయుడు గారు. అటువంటి తెలుగుదేశం పార్టీలో మేము అందరం ఉండటం, మా నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉండటం మా అందరి అదృష్టంగా భావిస్తూ, మీరందరూ కూడా మన భవిష్యత్ తరాలు బాగుండాలన్నా, ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు బాగుండాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి మనందరికీ ఉండాలని, ఆయన నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దీవెన కూడా ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాను. Thank you. Phone చేస్తాండి, ఎప్పుడు ఉంటుంది చేస్తాను.
నేను చేస్తాను, నేను చూసుకుంటాను.
ఓకే రైట్, ఓకే అమ్మా, రైట్ సార్. బాగున్నావా? నాకు భలే మొన్న ఓపెన్ కూడా వెళ్తాయి. నమస్తే.
ఒకసారి ఇటు నిడుగు తీయమ్మా, దూరం వెళ్ళి.
ఒకటి తీయమ్మా బాలు.
ఓకే
ఓకే.
రైట్.
ఎన్ని కలిసి వచ్చింది మనకి? చంద్రబాబు నాయుడు పుట్టినరోజు అందరూ టైలర్లు.